Hi friends, welcome back to our channel friends.
Photo తీయండి, ఫోటో తీసేస్తాను.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. ఈరోజైతే మా యొక్క పెళ్లి రోజు అండి. అందుకనే ఈరోజు మా యొక్క
మా యొక్క పెళ్లి రోజు కాదు, ఆ యొక్క పెళ్లి రోజు. నేనున్నాను వెనకాతల.
అందుకండి వాడపల్లి టెంపుల్కి వెళ్తున్నాం దర్శనం చేసుకున్నాకి. నేను మా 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 మిస్సెస్, అలాగే మా మరదలు, మా తోడాళ్ళు, మా పిల్లలు అందరూ కలిపి మ్యారేజ్కి గుడికి వెళ్తున్నాం టెంపుల్కి. ఓకే అండి, అందరూ గుడికి వెళ్ళొస్తాం. ఏంటండి మా బొడ్డోని తీసుకొని మా అందరిని కలిపి వాడపల్లి టెంపుల్కి వెళ్తున్నాం. ఇప్పుడు మనం మెయిన్ రోడ్డుకి వెళ్తే బస్సులు వస్తాయండి. ఇక్కడ నుంచి బస్సు ఎక్కి జిల్లున ఎక్కడికి వెళ్ళిపోతాం? ఎక్కడికి వెళ్తాం చెప్పు? టెంపుల్కి వెళ్తాం కదా, అంతే కదా. అలాగే
ఇప్పుడు ఇది చూసారు కదండి, ఇది కనిపించేదే మా రామచంద్రాపురం మెయిన్ రోడ్ అన్నమాట. ఈ మెయిన్ రోడ్ దగ్గర నించుంటే మనకి బస్సులు అవైలబుల్గా వస్తాయి అన్నమాట.
వెళ్దాం. లెక్కే లేట్ అయినా వెళ్దాం, లేట్గానా సాయంత్రం వచ్చినా పర్వాలేదు.
మేమైతే ఆల్రెడీ వాడపల్లి కాకుండా రావులపాలెం బస్సు ఎక్కామండి. అంటే రావులపాలెం బస్సు అయితే నెంబర్ ఆఫ్ అరగంటకు ఒక బస్సు ఉంటుంది అన్నమాట. ఈ రామచంద్రపురం నుంచి కాకినాడ నుంచి కూడా ఈ బస్సు అయితే మేము ఎక్కేసామండి. లోపలికి మొత్తం మా ఫ్యామిలీ మొత్తం అంతా కూడా ఈ హైవే మీద నుంచి జర్నీ చేస్తున్నాం. ఇక లోపల బస్సులో కూడా మేము కూర్చున్నామండి. లోపల ఈ శనివారం కాబట్టి రష్గా ఉందండి. ఈ కనిపించే సింహద్వారం మండపేట ఎంట్రన్స్ అండి. మండపేట దాటిన తర్వాత మనకి జొన్నాడ వస్తుందండి. జొన్నాడ గోదావరి వంతెన అంటారు కదా, ఇదేనండి. మినిమం ఒక 3 కిలోమీటర్స్ ఉంటుందండి వంతెన. ప్రస్తుతానికి అయితే గోదావరిలో పెద్దగా వాటర్ అయితే లేదు, అంతా మొత్తం ఎండిపోయి ఉందండి. మొత్తం అక్కడక్కడ వాటర్ ఉంది కానీ మొత్తం అంతా ఓపెన్గా ఉంటుంది. కానీ చాలా దూరం అండి, లాంగ్ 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 అనమాట ఈ జొన్నాడ వంతెన అనేది. ఈ వంతెన దాటిన తర్వాత మనకి ఇక కనిపించేదండి కోనసీమ సింహద్వారం అన్నమాట. ఇది రావులపాలెం ఎంట్రన్స్ అన్నమాట. ఇదంతా కాంప్లెక్స్, రావులపాలెం కాంప్లెక్స్ అన్నమాట ఇది.
వాడపల్లి సెంటర్లో దించాడండి. ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇక లారీ బస్సులు అన్ని మొత్తం కూడా ఆగిపోతున్నాయి. తుని నుంచి కూడా వేస్తున్నాడు అంట. వజ్ర కూడలి అటండి ఇది సెంటర్ అన్నమాట వాడపల్లి సెంటర్. ఇటు వెళ్తే ఆత్రేయపురం వెళ్ళిపోతాం. ట్రాఫిక్ జామ్, శనివారం కదా, ఏకాదశి. చాలా దూరంగా ఆపేశాడండి, 1 కిలోమీటర్ దూరంలో ఆపేశాడు. ఎండతో నల్లలేకపోతున్నాం.
లేవు లేవు.
చాలా ఎండ చాలా ఎక్కువగా ఉందండి, వ్యవసాయం ఎండ ఉంది. 10 టైం 11 అవుతుంది.
హలో.
చాలా దూరం వెళ్ళాలి. ఎండ అయితే గట్టిగా ఉంది.
నడుస్తూ నడుస్తూ వాడపల్లి గుడి దగ్గరకు వచ్చిన తర్వాత ఎండకి తాళలేక మొత్తం ఫ్యామిలీ మొత్తం డ్రింక్స్ అయితే తాగుతున్నామండి.
చాలా ఎక్కువ ఉందండి ఎండ. చాలా. అయ్యో అయ్యో అయ్యో.
నేను
ఓయ్. పారిపోతాను ఊరికన్నా.
మాకు 4 అండి.
ఎండ ఎక్కువ ఉంది కదా. అది ప్రదక్షిణాలు తిరిగేస్తారు జనాలు.
శనివారం వస్తానికి క్లౌడ్ ఎక్కువ ఉంటుందండి, జనాలు మాత్రం బీభత్సంగా ఉంటారండి.
జనాలు ఎక్కువ వచ్చారు.
మనం ఎర్లీ మార్నింగ్ వచ్చినా మినిమం వెళ్ళేదైనా దర్శనం అయితే 12 అయిపోద్దండి, 12 1 గంట అవుతుంది. మేమైతే 10 దాటిన తర్వాత వెళ్ళాము. మేము సాయంత్రం 3 అయిపోయింది దర్శనం అయితే.
దర్శనమైన దర్శనం సరే tirumala లో అన్నదానం జరుగుతుంది. ప్రతి రథం చేసి వెళ్ళండి.
ఎక్కువ లైన్ ఎక్కువ ఉంది. అంత వచ్చింది అవన్నీ. ఎవరు కూడా ఎక్కువ ఉన్నట్టుందా?
ఇవ్వండి గుడికి ఎంట్రన్స్లోనే మనం టికెట్ మార్కులోకి వెళ్తాం కదా, అక్కడే స్టార్టింగ్లోనే మనం కొబ్బరికాయలు అయితే కొట్టించుకోవాలి. ఇక్కడ కొబ్బరికాయలు మొత్తం కొట్టుకుంటారు అందరూ కూడా. మేము కొబ్బరికాయలు కొట్టిన తర్వాత లైన్లోకి వచ్చాం చూసండి. చూడండి, ఇంకా మేము గుడి లోపలికి కూడా వెళ్ళలేదండి. ఇది బయట అనమాట, టికెట్ కౌంటర్ అనమాట. బయట లేయర్లుగా మొత్తం ఒక 6-7 లైన్లు ఉంటాయండి. ఈ లైన్లో నించున్నాం. ఇది లోపల ఎంట్రన్స్లోకి వచ్చామన్నమాట. బయట గంట పట్టింది మాకు లోపలికి వెళ్ళడానికి. ఇదిగోండి, ఈ కనిపించే గుడే శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి temple అండి. బయట ధ్వజస్తంభం. ఈ పక్క నుంచి ఉంటాయండి లైన్లన్నీ కూడా. ఇగో ఓపెన్గా ఈ లోపల ఉంటాయండి, మొత్తం 4-5 లైన్లు ఉంటాయి. దర్శనం అయిపోయిన తర్వాత ఇలా మనం బయటకు వచ్చిన తర్వాత వెంకటమూర్తి విగ్రహం చాలా పెద్దగా ఉంటుందండి బయట. ఈ బయట అందరూ కూడా దీపారం చేసుకుని చూసినా పెద్ద విగ్రహం అనమాట వెంకటమూర్తి విగ్రహం. ఈ బయట ఏమైనా 7 రాళ్ళతో వరుసగా ఎత్తుగా 7 రాళ్ళు పేరుస్తారండి. అంటే 7 అంతస్తుల బిల్డింగ్ కట్టాలని కోరుకుంటారండి అందరూ కూడా. చూసారు కదా, అలాగా మా లక్ష్మి కూడా 7 రాళ్ళు పెట్టిందంటే ఇక మా మరదలు కూడా పెట్టిందండి 7 రాళ్ళు. అంతే 7 అంతస్తుల బిల్డింగ్ కడతారండి మా వాళ్ళు త్వరలో. ఇప్పుడు ఇది చూసారు కదా, బయట ఓపెన్గా పెద్ద గ్రౌండ్ ఉందండి. ఇదే మొత్తం మార్కెట్ యార్డ్ అన్నమాట, కాంప్లెక్స్, అలాగే మార్కెట్, అలాగే వెంకటేశ్వర స్వామి తాలూకా గ్రౌండ్ మొత్తం అన్నదానం కానీ మొత్తం అన్నీ కూడా ఎక్కడ జరుగుతాయండి. మార్కెట్ కూడా పెద్ద మార్కెట్ కూడా ఇక్కడ జరుగుతుంది. ఇక్కడే అండి మొత్తం అన్న సంతర్పణ అన్నీ కూడా పెడతారండి.